నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు TOYOTA VELLFIRE executive lounge, నాకు పేరు కూడా సరిగా తెలియదు, hybrid, 2022 November registration, 22 manufacturing, 22 registration, first owner. బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు సార్. మీరు ఇంకేమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆర్సీ కార్డ్ ఇస్తా. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సర్వీసింగ్, లాస్ట్ సర్వీసింగ్ 49,000కు అయింది. ప్రెజెంట్ రీడింగ్ వచ్చేసి 51,477 ఉంది. బండికి రెండు సన్ రూఫ్లు వస్తాయి, మూడు స్క్రీన్లు ఉన్నాయి, 6 సీటర్. ఇది మన దగ్గర ఎక్కువ మినిస్టర్లు తిరుగుతూ ఉంటారు. Black colour, hybrid engine sir. బండ్లే 2 సన్ రూఫ్స్ వచ్చినాయి. టైర్లు కొత్త వేసిస్తా అంటుండు. ఇప్పుడున్న టైర్లు అవి 50% లోపు ఉన్నాయి. సిల్ టైర్లు వేసిస్తా అంటాడు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 2022 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు దీని జీవితకాలం ఉంటుంది. TOYOTA VELLFIRE hybrid engine. పూర్తి డీటెయిల్స్. ఇంకోటి సేమ్ 25 మోడల్. ఓ 25 कौन सा కలర్ है? వైట్ కలర్. ఇంకొక బండి ఉంది, ఇది బ్లాక్ కలర్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్. డీలోకి అయితే 1,00,000 రూపాయలు కమిషన్ తీసుకుంటా, ఎందుకంటే ఇది కాస్ట్లీ బండి. బండికి లాస్ట్ రో వరకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, లాస్ట్ రో వరకు వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. బండికి సైడ్ ఏదైతే డోరింగ్ ఉందో ఇట్లా స్లైడింగ్ ఉంటుంది. ఈ లోపల కస్టమర్ ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. ఏసీ కిందికి వెళ్ళి వస్తుంది. ప్లస్ చుట్టూ పీపీఎఫ్ చేసి ఉంది బండి. 2 సన్ రూఫ్స్ ఉన్నాయి బండి. ఈ రో వరకు ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. బండికి మొత్తం 3 స్క్రీన్లు ఉన్నాయి సార్. కంపెనీ నుంచి వచ్చింది ఒకటి, కస్టమర్ 2 ఎక్స్ట్రా పెట్టించుకున్నాడు. కేవలం 52,000 మాత్రమే తిరిగింది. ఆటో గేరు, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్, అలాయ్ వీల్స్, ABS. బండికి ఇవేవైతే డోర్స్ ఉన్నాయో దీనిలో మనకు కర్టెన్ సిస్టమ్ కూడా ఉంది, అంటే బయటకు లోపల కూర్చున్న వాళ్ళు విఐపీలు కనబడకుండా. TOYOTA VELLFIRE executive lounge, 2022 November registration, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మన దగ్గర వేసుకుంటే నాకు తెలిసి ఇంక 10 లక్షలకు తక్కువ ట్యాక్స్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నేను ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతా సార్, చూడురి. నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.